హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంట్లో సరుకులు అయితే నిండుకున్నాయి. సో Dmartకి వెళ్దామని చెప్పేసి అయితే బయలుదేరుతున్నాము. ఒక్క Dmartకే కాదు, ఇంకా వన్ టౌన్లో కూడా చిన్న పని ఉందన్నమాట. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళి అది కంప్లీట్ చేసుకొని Dmartకి వెళ్దామని చెప్పేసి అయితే ప్రిన్సీకి లంచ్ బాక్స్ ఇచ్చిన తర్వాత మేమైతే స్టార్ట్ అవుతున్నాము. బఠానీలు తింటే బలం వస్తుందంట, అందుకే మా ఆయన వెళ్ళేటప్పుడు బఠానీలు ఆయన తినడమే కాకుండా నాకు లక్కీ గాడికి కూడా పెట్టారు. మేము కూడా వాటిని నవ్వులుతా అలా బయలుదేరామన్నమాట. సో ఫస్ట్ మేము వన్ టౌన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ప్రిన్సీ వచ్చేలోపు వన్ టౌన్లో పని చూసుకొని ఇంటికి రావాలి అని చెప్పేసి, చాలా డేస్ అయింది కదా మేము Dmartకి వెళ్ళి సరుకులు తెచ్చుకొని, సో అందుకనే వెళ్తున్నాము. సరుకులు నిండుకున్నాయి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి అప్పుడు కూడా సరుకులు ఎక్కువగా ఏం తీసుకోలేదన్నమాట. వన్ టౌన్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ రిటర్న్ కూడా అయ్యామన్నమాట. రిటర్న్ అయిన తర్వాత టైం ఉంటే అటు నుంచి అటు Dmartకి వెళ్దాం అనుకున్నాం, టైం లేదు. అందుకనే మళ్ళీ అంటే ప్రిన్స్ వచ్చే టైం టైం అయిందనమాట, అందుకనే. సో ఇంటికి వచ్చి ప్రిన్స్కి డ్రెస్ చేంజ్ చేసి ప్రిన్స్ని తీసుకొని, ఇంకా మా తమ్ముడు కూడా అప్పుడే డ్యూటీ నుంచి వచ్చాడు. సో మా తమ్ముడిని కూడా తీసుకొని Dmartకి అయితే వచ్చాము. Dmartలోకి చాలా చాలా కొత్త కొత్త సరుకులు వచ్చాయి, సామాన్లు వచ్చాయి. ఏంటనేది మీతో చూపిస్తాము. ఇంకా ఇక్కడ నేను, మా తమ్ముడు, మా బావనైతే ఫుల్గా ఎక్కిస్తున్నాం అనమాట. అంటే నాగీకి మంచిగా ఫుల్గా పొగుడుతున్నాం, ఎందుకంటే చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇప్పిస్తాడని. Dmartలో ఈ ఐస్ క్రీమ్ నాకు మా తమ్ముడికి ఇష్టం అనమాట. సో తీరా అంత మునగ చెట్టు ఎక్కించిన తర్వాత ఆయన ఐస్ క్రీమ్ ఇప్పించడానికి వస్తే అక్కడ ఐస్ క్రీమ్ లేదు, అయిపోయింది. ఓన్లీ వెనిలా ఫ్లే ఫ్లేవర్ ఒకటే ఉందనమాట. ఇప్పటిదాకా కష్టపడ్డదంతా వృధా అయిందని చెప్పేసి నేను మా తమ్ముడు చాలా ఫీల్ అయినాం అనమాట. ఇంకొచ్చేసి మా షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఎవరికి వాళ్ళు అసలు ఒక్కరు కూడా తగ్గట్లేదు, ఎవరికి నచ్చిన ఐటమ్ తీసి వాళ్ళు వేస్తున్నారు. ఈసారి బిల్లు మంచి గట్టిగా చేద్దామని చెప్పేసి నేను మా తమ్ముడు ప్రిన్సమ్మ ఫిక్స్ అయ్యామన్నమాట. విజయవాడలో అప్పుడే ఎండలు స్టార్ట్ అయ్యాయండి. సో మధ్యాహ్నం తాగడానికి డ్రింక్స్ ఉంటాయని చెప్పేసి పల్పి ఆరెంజ్ బాటిల్స్ అయితే రెండు తీసుకున్నాను. సో ఇక్కడ సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది మీట్ అయ్యారు. సో వాళ్ళందరినీ పలకరిస్తూ వాళ్ళతో మాట్లాడుతూ మా షాపింగ్ అయితే చేసుకున్నాం అనమాట. స్ప్రైట్లు థమ్స్అప్లు ఏం తాగుతామో అవి ఆరోగ్యానికి మంచిది కూడా కాదని చెప్పేసి పల్పి ఆరెంజ్లు అయితే రెండు వన్ లీటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మా ప్రిన్సీ వెతుకుతుంది చాక్లెట్స్, స్నాక్ ఐటమ్స్ అవన్నీ వెతుకుతూ ఉంది. ఆమె వేయడం ఈయన తీయడం సరిపోయిందనమాట.
ఇంకా మా అమ్మ ఫోన్ చేస్తానే ఉంటుంది. ఇంకా మా అమ్మ ఫోన్ చేస్తే ఫోన్ మాట్లాడుతూ కొత్త కొత్త ఐటమ్స్ ఏమొచ్చాయా అని చెప్పేసి చూస్తున్నాను. నేను చూసాక నాకు అనిపించాక వెంటనే ఫోన్ పెట్టేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ బాండీలు ఇంతకుముందు కూడా వచ్చాయి, కానీ ఇప్పుడు ఇంకా కొంచెం సైజెస్ వారీగా వచ్చాయి, హ్యాండిల్స్ ఉండి వచ్చాయి, హ్యాండ్స్ హ్యాండిల్స్ లేకుండా వచ్చాయి అనమాట. కడాయిలు ఇది stainless steel cooker cooker items ఉంటాయి కదా, వాటితో చేసిన ఐటమ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, తొందరగా మాడదనమాట అడుగు. చాలా బాగున్నాయి. Eight hundred, seven hundred, nine hundred ఈ త్రీ ప్రైజెస్లో ఉన్నాయి. సైజెస్ కూడా ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ సైజెస్ కూడా ఉన్నాయన్నమాట. సో చూసి కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. ఇది కొత్తగా వచ్చింది. ఇంకా స్టీల్ గిన్నెలు కూడా వచ్చాయండి. ఇది కూడా అదే సేమ్ కుక్కర్ మెటీరియల్ అనమాట. చాలా బాగున్నాయి. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయన్నమాట. నేనైతే మా ఆయనకి చెప్తున్నాను, ఇప్పుడు తీసుకోవట్లేదు, ఒక మాట అనుంచాను, ఇప్పటి నుంచే కొంచెం ప్రిపేర్డ్గా వంట సామాన్లు నాకు కొన్ని కావాలి, నేను కొన్ని అనుకున్నాను, నా సొంత ఇంట్లోకి కొన్ని సెట్ చేసుకుంటానని కొంచెం ప్రిపేర్డ్గా ఉంచుతున్నాను మా ఆయన్ని. మోస్ట్లీ కొనను, మీరు మళ్ళీ నన్ను తిట్టమాకండి. సో ఏమన్నా పలాంది అవసరం అవుతుంది అని అంటే తీసుకోవడానికి కొన్ని కొన్ని ఏమైనా ఉంటే చూద్దామని చెప్పేసి అప్పటికప్పుడే కావాలన్నాను అనుకోండి, ప్రిపేర్డ్గా ఉన్నాడు. ఇప్పటి నుంచి అంటూ ఉంటే చెప్తానే ఉంది కదా అందుకే తీసుకుందిలే అనుకుంటారేమో అని చెప్పేసి చెప్తున్నాను, నా వంటగదిలోకి పలాంది అవసరం అవుద్ది, పలాంది అవసరం అవుద్ది అని. ఇంక ఈ చక్రాల గిద్దే మీ మీ దగ్గర ఎవరైనా వాడుతున్నారా, ఎలా ఉందండి ఒకసారి నాకు రివ్యూ చెప్పరా, బాగుందా లేదా అనేది, పిండి సరిగ్గా వస్తుందా రావట్లేదా అని చెప్పేసి. నా ఐడియా ప్రకారం అయితే చాలా ఇబ్బంది ఉంటుందేమో అనుకుంటున్నాను. అమ్మకి ఆ రోజు అల్యూమినియం గిద్దెలు ఇప్పించేటప్పుడు నేను చూసాను, ఇది చూస్తే ఫోర్ ఫిఫ్టీ, ఇక్కడేమో two ninety nine, three hundred rupees అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంది. సో తీసుకోవాలా వద్దా అనేది తెలీదు. నేను మిమ్మల్ని ఒక మాట అడిగి తర్వాత తీసుకుందాం అని చెప్పేసి అయితే అక్కడ పెట్టాను. ఎవరైనా వాడుతున్నట్లయితే ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి నాకు. సో కామెంట్లో చెప్పండి. వీడియోని ఇంకా ఎంతవరకు లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ అయితే పెట్టండి. ఇది మల్టీపర్పస్ కెటిల్ అనమాట. దీంట్లో ఎగ్స్ ఉడకబెట్టుకోవచ్చు, వెజిటేబుల్స్ ఉడకబెట్టుకోవచ్చు, వాటర్ హీట్ చేసుకోవచ్చు, టీలు పెట్టుకోవచ్చు, ఇంకేమైనా ఫుడ్ ఐటమ్స్ కూడా వండుకోవచ్చు అంట. పీజియాన్ కంపెనీలో చాలా తక్కువ రేట్లో ఉందన్నమాట, బాగుంది. సో కెటిల్ తీసుకుంటే ఉట్టి హాట్ వాటర్ అయితే తీసుకోవడం అనవసరం అండి. ఏమన్నా మల్టీపర్పస్గా యూజ్ అవుతే తీసుకుంటే బాగుంటుంది, కానీ ఓన్లీ సింగిల్ ప్రిపరేషన్కి అయితే వేస్ట్ అని చెప్పేసి ఇప్పటిదాకా నేను కెటిల్ కూడా తీసుకోలేదనమాట. బ్లెండర్ మీద నాకు ఇప్పుడు కాదండి, చాలా రోజుల నుంచి ఉంది చిన్నది మినీ బ్లెండరు, కానీ మా ఆయన తీసుకోలేదనమాట. సో ముందు ముందు ఏమన్నా కొలాబరేషన్స్ వస్తేనో లేకపోతే ఇంకా తీసుకోవాల్సిన అవసరం వస్తేనే అప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది థర్టీన్ హండ్రెడ్ ఉంది, ఖజారియా అంట, ఖజారియానా ఖజారీఫా అని ఏదో సంథింగ్ ఉంది పేరు. సో అదైతే థర్టీన్ హండ్రెడ్ అంటే. ఇదేమో గార్లిక్ ఆనియన్ చాపర్ అనమాట, బాగుంది. అన్నీ ఎలక్ట్రికల్ వస్తున్నాయి అనమాట, ఒక్కటి చూస్తున్నా కొత్త కొత్తగా అనిపిస్తున్నాయి. ఇంకా ఈ స్టోరేజ్ కంటైనర్స్ చూసారా ఎంత బాగున్నాయో, వన్ ఫార్టీ నైన్ రూపీస్ అంట. సూపర్గా ఉన్నాయి, స్టీల్ టైప్లో ఉన్నాయి కానీ స్టీల్ కాదు అది, కోటెడ్ స్టీల్ విత్ ప్లాస్టిక్ అనమాట. గ్లాస్ జార్స్ సూపర్గా ఉన్నాయి.
నేను అన్నాను ఇది మాత్రం ఫిక్స్ బావా, నా కిచెన్లో ఇవి మాత్రం ఉంటాయి ఖచ్చితంగా ఒక నాలుగు బాటిల్స్ అని చెప్పాను. ఈ ఐటెం కూడా ఇంతకుముందు చూసాను కానీ మా తాడేపల్లి Dmart లోకి రావడం ఫస్ట్ టైం అనమాట. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో, వన్ ఫార్టీ నైనే. సో ఇది కూడా చాలా బాగుంది. ఫుల్ ఎయిర్ టైట్ కంటైనర్ అండి, అసలు ఇంత గాలి కూడా పోనే పోదనమాట. చాలా బాగుంది. నేను కొత్త కొత్త అని మీకు చూపిస్తా ఉంటే ప్రిన్స్ అమ్మ కూడా మమ్మీ ఈ ప్లేట్స్ కూడా కొత్తగా వచ్చాయి మమ్మీ అని చెప్పి తీసిస్తుంది. ఫార్టీ నైన్ రూపీస్కి త్రీ ప్లేట్స్ అంట. అవి కూడా బాగున్నాయి, క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి అనమాట. ఈ ఐటమ్స్ అన్నీ కొత్తగా వచ్చాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. నా కిచెన్ రెడీ అవుతే మాత్రం ఈ ఐటమ్స్ మాత్రం ఖచ్చితంగా వస్తాయి, అంటే గ్రాసరీ ఐటమ్స్ మాత్రం వస్తాయి అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కాదు, మొన్న హైదరాబాద్ ట్రిప్ వేసినప్పుడు కూడా ఐకియాకి వెళ్ళాం కదా, అక్కడ కూడా కొన్ని ఐటమ్స్ అనుకున్నాను అనమాట. ముందు మనం కొన్ని వీడియోస్ చూస్తాం కదండి, వాళ్ళ వంటగదిలో చూస్తూ ఉంటాం, వాటి వాళ్ళ ఎంత వాడుతున్నారు ఏంటి అనేది కూడా చూస్తూ ఉంటాం కదా. సో మనకు యూజ్ అవుద్ది అనిపించింది. సో అలాంటివి కొన్ని అయితే మైండ్లో పెట్టుకున్నాను, అవసరం అవుతే తీసుకుంటాను, లేకపోతే లేదండి, <laughs> చెప్తున్నాను జస్ట్ అంతే. కానీ సొంత ఇంటికి మనం ఎన్ని తీసుకున్నా ఏమనిపించదు, కానీ అద్దింట్లో ఉండే అద్దెలు కట్టుకుంటే ఇవన్నిటికీ డబ్బులు ఖర్చు చేయడం చాలా వృధా ఖర్చు అనమాట. ఇంకా ఇవి బాగున్నాయి కానీ ఆ గాడ్లు ఉన్నాయి కదా, సో దాంట్లో ఏమన్నా ఉంటే మాత్రం ఆగిపోయిద్ది, అదొకటి నచ్చలేదనమాట నాకు. సో క్లీనింగ్కి చాలా ఇబ్బంది అవుతుంది. జస్ట్ దినుసుల వరకు అయితే బాగుంటుంది, కానీ పొళ్ళు వేసినా లేకపోతే ఏమన్నా ఏమంటారు కొంచెం వాటర్ టైప్లో ఉన్నవి లిక్విడ్ టైప్లో ఉన్నవి వేస్తే మాత్రం ఆ గాడిలో పట్టేసిద్ది, క్లీనింగ్కి ఇబ్బంది అవుద్ది అనమాట. నాకు అంతగా నచ్చలేదు ఆ సీసా అయితే. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ బాటిల్స్, సీసాలు, జార్స్ అలా అయితే వచ్చాయన్నమాట. ఇవి కాఫీ టీకి షుగర్కి చాలా బాగుంటాయి. ఇవి త్రీ తీసుకోవచ్చు సెట్ కావాలనుకుంటే. నేను ఆల్రెడీ సీ స్టీల్ సెట్ ఉంది కాబట్టి నేను ఏం తీసుకోవట్లేదు. నేను అసలు ఏం తీసుకోనండి, నన్ను మాత్రం ఏమనకండి, నువ్వు వృధా ఖర్చు చేస్తావు, నువ్వు అది ఇది అని చెప్పేసారు అంటారు. సో మా అమ్మలు కదా, నన్ను అయితే ఏమనకండి, నేనేం తీసుకోవట్లేదు, తీసుకోవాలనిపించింది అని చెప్తున్నాను అంతే. ఈ జార్స్ కూడా ఇవి కూడా గాడిల్లాగా ఉన్నాయండి, రౌండ్గా చిన్నవి బాగున్నాయి. మా ప్రిన్స్ మా మగ్గు తీసుకొస్తే పడిపోయిద్ది అని అరిసాను, తను వెళ్ళిపోయింది. ఇంక ఈ సీసాలు అయితే చాలా బాగా నచ్చాయి. మా ఆయనకి చెప్తున్నాను, ప్రిపేర్డ్గా అయితే ఉంచుతున్నాను కానీ కొనను. ఎన్నిసార్లు చెప్తున్నావు ఏంది అమ్మ ఆపవే అమ్మ అనుకుంటున్నారేమో. సో మళ్ళీ మీరు ఏమన్నా అంటారేమో అని చెప్పేసి భయం వేస్తుంది నాకు అంతే, అంతకుమించి ఏం లేదు, జస్ట్ జోకింగ్. సో మా ఆయనకి చూపించాను, మంచిది క్లియర్గా ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకుంటారు. అందరికీ తెలియదు కదండి ఏమొచ్చాయి ఏంటి అనేది, సో తెలుసుకుంటారని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మోస్ట్లీ Dmartకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఒక వీడియో తీసుకుంటానండి నేను. ఎందుకు అనంటే మా నీడెడ్ ఉంటారు, లేదా అవసరం లేని కొంటా ఉంటారు, వాటి యూజెస్ తెలియదు, కొంతమంది తెలిసిన వాళ్ళు షేర్ చేసుకుంటారన్న ఉద్దేశంతో తీస్తూ ఉంటాను అనమాట. పోయినసారి వచ్చినప్పుడు పెప్పర్ అండ్ సాల్ట్కి ఆ గోల్డ్ అండ్ సిల్వర్ గాజు ఫినిషింగ్లో ఉన్న బాటిల్స్ చూస్తాము. ఈసారి ఇవి ఉన్నాయి అన్నట్టు, బ్లాక్ అండ్ గ్లాస్ జార్స్ బాగున్నాయి, సాల్ట్ పెప్పర్కి సూపర్గా ఉంటాయి. సో అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇవి బాగున్నాయి కదండి, కానీ కొంచెం సాల్ట్ వాటర్ అనుకోండి తుప్పు వచ్చేస్తాయేమో అనిపించింది అనమాట. సో ఇది ఇంకా కప్పుల సెట్లు కూడా చాలా కొత్త కొత్తవి వచ్చినాయి. ఎవరైనా వెళ్ళారా చూసారా ఈ ఐటమ్స్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదేమో స్పైసెస్ వేసుకోవడానికి, అంటే పొడులు వేసుకోవడానికి అండ్ పచ్చళ్ళు వేసుకోవడానికి అంట బాటిల్, అదే బాక్సులు చాలా బాగుంది. ఇది కూడా త్రీ త్రీ ఐటమ్స్ వేసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది. ఇది కూడా ఏమన్నా టమాటా చట్నీ, పల్లీ చట్నీ, పుదీనా చట్నీ, అల్లం చట్నీ ఉంటే ఆ మూడు బాక్సుల్లో వేసేసి అట్లు కట్టేయచ్చు అనిపించింది అనమాట. ఇంకేమైనా దేనికైనా వాడచ్చు, బాగున్నాయి. అదొకటి కొత్తగా వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా కావాలనుకుంటే స్టేషనరీ పెట్టుకోవచ్చు, లేదంటే మనకి ఇంట్లో గరిటెలు, స్పూన్లు, ఫోర్కులు, నైఫ్స్ ఇలా సపరేట్గా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఇది కూడా హ్యాండ్ హ్యాండిల్ కూడా ఇచ్చారనమాట. అంటే మనకు కావాల్సిన ప్లేస్కి మూవ్ చేసుకోవడానికి బాగుంది. అది కూడా కొత్తగా వచ్చింది. నేను కొత్తగా చూస్తున్నాను, మీరు ఇంతకుముందే చూస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ బుడ్డి బుడ్డి బాక్సులు కూడా టూ కలర్స్లో వచ్చాయి, just ninety nine rupees. Joyo కంపెనీది, బ్రాండే అది, మంచి కంపెనీదే. సో బాగుంది. ఇది రేర్ కలర్ అని చెప్పేసి ఇది ఒకటైతే బా బాస్కెట్ తీసుకున్నాను. ప్రిన్స్ అమ్మకి ఎప్పుడైనా కొట్టుకు పంపించినప్పుడు తీసుకురావడానికి, తన పాల ప్యాకెట్లకో, ఎగ్స్కో, లేదంటే పుదీనా కొత్తిమీరలకో తను తీసుకురావడానికి బాస్కెట్ ఉంటుంది అని. అండ్ లంచ్ కూడా బాగుంటుంది అనిపించింది. సో ఈ బ్లూ ఎప్పుడైనా దొరికిద్ది అని చెప్పేసి నేను ఆ బ్లూ తీసుకున్నాను అనమాట. నాకైతే బాగా నచ్చింది. జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఇంతకుముందు కూడా నైంటీ నైన్ స్టోర్కి వెళ్ళినప్పుడు దీంట్లో రెడ్ కలర్ది తీసుకున్నాను. బట్ మా రిలేటివ్స్లోనే ఎవరికో ఏదో పెట్టి ఇచ్చాను, మళ్ళీ వాళ్ళు తిరిగి ఇవ్వలేదు. అలాగే నా స్టీల్ బౌల్ కూడా ఒకటి ఇచ్చాను, మళ్ళీ నాకు తిరిగి ఇవ్వలేదు. ఎవరి ఇళ్ళల్లో ఉన్నాయో ఎవరికి ఏమేసి ఇచ్చానో మర్చిపోయాను. వాళ్ళన్న చూసుకొని ఇది మన వస్తువు కాదు కదా అని చెప్పేసి తిరిగి ఇవ్వట్లేదు. ఎవరి దగ్గర ఉందో ఏంటో. అలా చాలా వస్తువులు మిస్ అవుతున్నాను నేనైతే. ఇంకా ఏ రోజు ఇప్పుడు మనం వెళ్ళి ఏమైనా ఇస్తామనుకోండి, వాళ్ళు వెంటనే తిరిగి తీసుకోం మనం, వాళ్ళు ఇచ్చేదాకా వెయిట్ చేస్తాం. వాళ్ళు ఇచ్చేలోపు నేను నాకున్న మతి మరుపుకి మర్చిపోతున్నాను అనమాట. మీకు ఇలా అవుతుందా? మీరు అలాగే మర్చిపోతారా? ఏమైనా సామాన్లు మిస్ అయ్యారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఈ హాట్ బాక్స్లు కూడా బాగున్నాయి, కానీ ప్లాస్టిక్ కదండి, ఎంత ఏది వాడినా ప్లాస్టిక్ అన్న ఇది వచ్చేసింది నాకు. మోస్ట్లీ ఇలాంటి ఏం తీసుకోమాకండి. గ్లాస్ జార్స్ అంటారా, ఫుడ్ మంచిగా ఉంటుంది అండ్ మంచిది కూడా వాడచ్చు, కానీ ప్లాస్టిక్ అంత మంచిది కాదు, అవాయిడ్ చేయండి. ఈ బకెట్స్ కూడా కొత్త కొత్తగా వచ్చాయి. సో ఇది వన్ నైంటీ నైన్ అంట. ఆహా, అదేమో వన్ ట్వంటీ నైన్, ఇది వన్ నైంటీ నైన్ సంథింగ్ ఉంది. ఇదైతే చాలా పెద్దదండి, చేతన్ కంపెనీ అంట. బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇదైతే లాండ్రీ బాస్కెట్ కింద సూపర్గా ఉంది కదండి, కానీ ట్రాన్స్పరెంట్గా ఉంది. ట్రాన్స్పరెంట్గా లేకుండా ఇంకా బాగుండేది, లోపల వేసిన బట్టలు కనపడకుండా ఉంటేనే బాగుంటుంది కదా. సో కానీ బాగుంది హ్యాండిల్ కానీ అవి కానీ. ఈ చైర్స్ కూడా వచ్చాయండి, ఈ స్టూల్స్ రెండు రకాలు వచ్చాయి, టూ కలర్స్లో సూపర్గా ఉన్నాయండి. నాకు కూడా చాలా బాగా నచ్చాయి. మా ఆయనకి చెప్పాను ఏమైనా తీసుకుందామని అంటే దాన్ని తీసుకొని కొడతా అన్నాడు, వదిలేశాను. ఇంకొకటి ఇలా హ్యాండ్ బ్యాగ్ లాగా ఇది చూసారా ఎంత బాగున్నాయో. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి, ఈ బ్లూ, ఆరెంజ్, ఎల్లో అనమాట. అదేదో కుషన్ లాగే ఉంది కానీ కుషన్ కాదు, ప్లాస్టికే అలా వచ్చింది. సూపర్ ఉన్నాయి డిఫరెంట్గా. ఇంకేమైనా కలర్స్ ఉన్నాయని చెప్పేసి ఒక్కొక్కటిగా ఓపెన్ చేస్తూ ఉన్నాను.
చాలా బాగున్నాయండి ఐటమ్స్ మాత్రం సూపర్గా వచ్చాయి Dmart లోకి. ఇంకా ఫస్ట్ వస్తుంది, మరేంటి వెళ్తారా, తీసుకునేవి ఏమన్నా ఉన్నాయా? ఈ వీడియో మాత్రం షేర్ చేసి పలానాను చెప్పిందని మీ ఆయనల దగ్గర చెప్పినాను తిట్టించారనుకోండి వదన్లు, అస్సలు మంచిదిగా చెప్తున్నా, వద్దండి. మీరు చూసి కావాలనిపించింది అనుకోండి, మీరు అడిగే పద్ధతిలో అడిగి Dmartకి వెళ్ళి కొనుక్కొచ్చుకోండి, ఓకేనా? జస్ట్ జోక్గా చెప్తున్నాను. నేను నా పనిలో బిజీగా ఉంటే మా ప్రిన్స్ అమ్మ మా ప్రిన్స్ అమ్మ ప- పనిలో బిజీగా ఉంది. ఇదేదో మ్యాజిక్ స్లేట్ అంటే ఇది తీసుకొని వచ్చింది, వద్దమ్మా వద్దమ్మా అంటే ఇదే కావాలి ఇదే కావాలని చెప్పేసి గోల్ గోల్ చేస్తుంది. ఇంక ఇక్కడ నేను నాకున్న ప్రతిభని బయట పెట్టాను అనమాట. మంచి మంచి పాటలు పాడి ఆ పియానో వాయిస్తూ ఉంటే మా తమ్ముడు డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. సో అది జోయో కంపెనీలో ఇది ఒక స్టూల్ వచ్చిందండి. హైట్ నేను ఆ హైట్ కిందిది అడ్జస్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందేమో అనుకున్నాను, కానీ అలా ఏం లేదనమాట. మొత్తం సేమ్ ఆ స్టాండర్డ్గా ఉండడం కోసం ఆ ఎక్స్ట్రా లైన్స్ ఇచ్చారనమాట. సో చాలా బాగుంది, అది కూడా ఫుల్ గట్టిగా ఉందన్నమాట. సో ఈ స్టూల్ కూడా కొత్తగానే వచ్చింది. ఇలా చాలా ఐటమ్స్ వచ్చాయండి, వాటర్ బాటిల్స్ కానీ ఆయిల్ బాటిల్స్ కానీ. ఇది చూసారా ఎంత బాగుందో. ఈ బుడ్డి బుడ్డి వాటిలో డైలీ వేర్ ఇయర్ రింగ్స్ కానివ్వండి, పిన్నిసులు కానివ్వండి, పిల్లలకి పెట్టే టిక్ టెక్స్ కానివ్వండి, అవన్నీ పెట్టొచ్చు అనమాట. కానీ టూ హండ్రెడ్ రూపీస్ అంటే ఇది చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది, ఎక్కువ అనిపించింది. కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్ పీసెస్ కదా ఇవన్నీ, బాగుంటాయి. నేను చూసే ప్రతిగా అంటే కొత్తగా వచ్చిన ప్రతి ఐటమ్స్ నాకు చాలా బాగా నచ్చాయి, కానీ అన్నీ కొనలేం కదా, జస్ట్ చూపిస్తున్నాను, మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంటి పని ఎంతవరకు వచ్చిందని అడుగుతారేమో, స్టార్ట్ అయిపోతున్నాయండి పనులైతే. సో మాట్లాడేశాము. మీకు ఆ వీడియోస్ మొత్తం అను నాగి ఛానల్లో రెగ్యులర్గా ఎప్పటిదప్పుడే పోస్ట్ చేస్తూ ఉంటారు నాగి. ఆ ఛానల్ని కూడా చూస్తూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని కూడా ఇంకా ఎవరైనా లైక్ చేయనట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. మీకు ఏమనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ సిప్పర్ బాగుందండి, కానీ చాలా గట్టిగా ఉంది. నాకే నొక్కడానికి అంత టైం బట్టి అంత గట్టిగా ఉంటే పిల్లలే నొక్కి వాటర్ తాగుతారు చెప్పండి. ఇంకా అంటే మనం ప్రెస్ చేయగానే వెంటనే ఓపెన్ అయిపోవాలి. ఇది చూసారా ఎంత తొందరగా ఓపెన్ అయిపోయిందో, అలా ఉంటే బాగుంటుంది, కానీ అంత గట్టిగా ఉండొద్దు, పిల్లలకి తాగడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. సో అలా సిప్పర్స్లో కూడా చాలా రకాలు వచ్చాయన్నమాట. ఇప్పుడు అయినా స్కూల్ మూసే టైం వస్తుంది కాబట్టి ఈ బాటిల్స్కి అంత ప్రిఫరెన్స్ ఏమి ఇయ్యము. డైలీ ఇంట్లో వాడుకునే వాటికైతే కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం కదా. ఇది twenty rupees, nineteen rupees, twenty one rupees, twenty nine rupees bottles అయితే వచ్చాయన్నమాట. బట్ మంచి ప్లాస్టిక్ చూసి కొంచెం స్టాండర్డ్గా ఉండేలాగే వాటర్ బాటిల్స్ అయితే తీసుకోండి. సమ్మర్కి తక్కువలో వస్తున్నాయి కదా అని చీప్ క్వాలిటీ అయితే తీసుకోమాకండి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, జాగ్రత్త. సో ప్రిన్స్ అమ్మ కూడా ఒక వాటర్ బాటిల్ తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను, చిన్న వాటర్ బాటిల్. ఇవి వద్దు వద్దు అంటాను కానీ ఆవిడ వినట్లేదు. మొన్న స్టీల్ ఒకటి తీసుకున్నాను కదా, సో అది ఉంది, అదే వాడమని చెప్పేసి చెప్పాను. తన విసిగిస్తుంది, అడుగుతుంది ఏది తీసి ఇది కొనమన్నా మేము ఏది తీసుకోలేదు. సరేలే అని ఇంకా ఆ వాటర్ బాటిల్ అయితే తన హ్యాపీనెస్ కోసం తీసుకున్నాను. ఈ జార్ కూడా నాకు బాగా నచ్చింది, మగ్గు ఆయిల్కి వాడచ్చు, వాటర్కి వాడచ్చు అనమాట. సో నాకు అది కూడా బాగా నచ్చింది. ఈ బాటిల్స్ అన్నీ పాతవిలేండి.
ఇంకా అట్టు పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమన్నా వేసుకొని పెట్టుకోవడానికి కూడా ఇవి బాగున్నాయి అనమాట. Just one forty nine rupees. దీంట్లో మనం కావాలనుకుంటే రెండు మూడు కేజెస్ ఉన్న గ్రాసరీస్ అంటే బియ్యము, పప్పులు అవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ సెట్ కూడా బాగుంది. సేమ్ గ్లాస్ జార్లా ఉన్నాయి కానీ ప్లాస్టిక్. సో అలా చాలా సెట్లు వచ్చాయి. మేము ఇలా వీడియో తీస్తుంటే అక్కడ వాళ్ళైతే వచ్చేసి వీడియో తీయొద్దని చెప్పేసి అన్నారు. ఇంకా చాలా ఐటమ్స్ కొత్తవి వచ్చినాయి ఉన్నాయి, కానీ మీకు చూపించడానికి అవ్వలేదన్నమాట. సో కొంచెం వాళ్ళు రిస్ట్రిక్షన్ పెట్టారు కాబట్టి నేను వీడియో అయితే ఇక్కడ ఆపేసాను అనమాట. కొత్త కొత్త ఐటమ్స్ ఉన్నాయి. ఎవరైనా కొనాలి అన్న ప్లాన్తో ఉంటే మాత్రం డీమార్ట్కి వెళ్ళి అయితే కొనుక్కోండి. ఈ ఐటమ్స్ మీరు ఇప్పుడే చూసారా, ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా వీడియోని ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేసి వీడియోని అయితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. మీరు మాకు వీడియోస్ చూడడమే పెద్ద సహాయం చేసినట్లే. సో మాకు వీడియోస్ అన్నిటినీ ఎండ్ వరకు చూస్తూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఆయన వచ్చి చెప్పేశాడు, ఆపేశాను. లాస్ట్లో బిల్డింగ్కి వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్ కలిసారనమాట. సో తను మాతోని ఫొటోస్ అయితే దిగారు. సో ఇంకా అక్కడ మేము తనతో ఫొటోస్ దిగి మాట్లాడి బిల్లింగ్ చేయించుకొని బయటకు వచ్చి ఫుడ్ తిని ఇంకింటికైతే బయలుదేరి వచ్చామన్నమాట. అప్పుడు వచ్చి ఏం వండుకుంటానులే అని చెప్పేసి జస్ట్ టిఫిన్ చేసాము. So bye bye, thank you.